Journalist association, YouTubers, digital media రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో కలెక్టర్ గారికి, డిపిఆర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా శాటిలైట్ అంటే డిజిటల్ మీడియా యొక్క ఉద్దేశం, శాటిలైట్కు ఉన్నటువంటి అత్యంత వేగపరంగా ఈనాడు ఈ డిజిటల్ మీడియా కొనసాగుతూ ఉంది. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా అహర్నిశలు కృషి చేస్తూ అత్యంత స్పీడ్గా వార్తను సేకరించి అందించడంలో ఈ డిజిటల్ మీడియా చాలా ముందుందని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటున్నాము. మరి ముఖ్యంగా పోయిన నెల 28వ తేదీన సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారిని మాకు ఒక ప్రత్యేకతను ఇవ్వాలని చెప్పేసి మేము అడగడం జరిగింది. జర్నలిస్ట్ అసోసియేషన్, యూట్యూబర్ జై యూనియన్ ద్వారా ఈ డిజిటల్ మీడియాకు ఒక ప్రత్యేకత ఇవ్వాలనేటువంటి సందర్భంలో మేము అడిగినప్పుడు ఆయన వెంటనే స్పందించి సంబంధిత కమిషనర్ ద్వారా ప్రతి జిల్లా కేంద్రాలలో కలెక్టర్ గారికి, డిపిఆర్ఓ గారికి మేము ఉత్తర్వులు ఇస్తామని చెప్పేసి తెలియజేయడమైంది. ఆ మేరకే ఈనాడు కడప జిల్లా కలెక్టరేట్కి మేము రావడం జరిగింది. మరి కడప జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ఈనాడు జిల్లా కలెక్టర్ గారిని, డిపిఆర్ఓ గారిని మా జై యూనియన్ కలవడం జరుగుతుంది. కాబట్టి మాకు డిజిటల్ మీడియా ఒక ఉద్దేశానికి ఏదైతే కట్టుబడి ఉంటుందో, మరి దాని ప్రతి ఒక్కటి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఛానళ్లకు ఏ అర్హత ఉందో మాకు కూడా అలాంటి అర్హతను దయచే ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. మరి ఇస్తామనేటువంటి మాట మాకు ఇవ్వడం జరిగింది. మరి ఈనాడు ఈ యొక్క జై యూనియన్ అంతా కలిసి కూడా జేసీ గారిని కలవడం జరిగింది. డిపిఆర్ఓని కలవడానికి మేము వెళ్ళినప్పుడు ఈనాడు సంబంధిత మంత్రి గారి యొక్క సమావేశంలో ఆమె ఉన్నందున మేము కలవలేకపోయాము. మరి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క డిజిటల్ మీడియాకు అర్హత కలిగే విధంగా మాకు న్యాయం చేయమని చెప్పేసి మేము వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది.